RR6NEWS కి స్వాగతం. మొంథా తుఫాన్ కారణంగా మనుబోలు జనసేన నాయకులు మరియు మండల స్థాయి అధికారులతో కలిసి లోతట్టు ప్రాంతాలు సమీక్షించి వరద బాధితుల్ని కలిసి సహాయక చర్యల్లో పాల్గొని పండ్లు, బిస్కెట్స్ మరియు పాలు అందించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు పెనుమాక ప్రసాద్, నీటి సంఘ మెంబర్ మహేష్, ఖాదర్వలి, జాకీర్, మస్తాన్, అంగన్వాడీ టీచర్ తదితరులు పాల్గొన్నారు.
మన ఏపీ మొత్తం ఈ మొంథా తుఫాను యొక్క తీవ్రతను బట్టి మన చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు అయిన చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి అయిన శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు జన సైనికులు అయిన మనుబోలు జన సైనికులు, జనసేన నాయకులు అందరం కలిసి ఈ మొంథా తుఫాను యొక్క బాధితులకు లోతట్టు ప్రాంతాలన్నింటినీ మనుబోలులో అందరినీ మేము సెర్చింగ్ చేస్తూ, కాపాడుతూ, వాళ్ళందరినీ సేవలు చేస్తూ వాళ్ళకి ఈరోజు మనుబోలు హై స్కూల్లోకి వాళ్ళందరినీ తరలించడం, అధికారులతో కలిసి తరలించడం జరుగుతుంది. దీనికి మండల నాయకులందరూ, అలాగే జనసేన నాయకులు, సైనికులు కూడా తోడ్పడుతూ ప్రతి ఒక్కరికి వాళ్ళకి కావాల్సిన సహాయక చర్యలతో పాటు ఆహార పానీయాలైన పాలు, బిస్కెట్లు, అలాగే ఫ్రూట్స్ పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే ఈ 2-3 రోజులు ఈ యొక్క మొంథా తుఫాన్ యొక్క తీవ్రత అధికంగా ఉన్నందువలన ప్రజలకి, మనుబోలు మండలంలోని ప్రజలకి ఎటువంటి అవసరాలు కావాల్సి వచ్చినా మా యొక్క జన సైనికులకు కానీ, మా కూటమి ప్రభుత్వ నాయకులకు కానీ మీరు ఫోన్ చేసి తెలిపిన విధంగా మేము వచ్చి వాళ్ళకి సహాయ చర్యల్లో పాల్గొని కావాల్సిన సహాయాన్ని అందిస్తామని తెలుపుతున్నాము. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.